హలో ఫ్రెండ్స్, 28న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. విహారీ అంబిక వస్తూ ఉంటే సుభాష్ చూసి హాయ్ విహారీ గారు, హాయ్ అంబిక అని అంటూ పలకరిస్తే హాయ్ చెప్తారు. ఏంటి ఇంకా టెండర్ స్టార్ట్ అవ్వలేదా అని విహారీ అడిగితే అప్పుడు సుభాష్ అంటాడు, లేదు ఇంకా స్టార్ట్ అవ్వలేదు, it will be take time అని అంటూ చెప్తాడు. అప్పుడే ఆపోజిట్ వాళ్ళు అంబిక వాళ్ళకి చెప్పేసింది కదా విహారీ టెండర్ గురించి. వాళ్ళు వచ్చి ఏంటి విహారీ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నట్టున్నావు టెండర్ గెలుస్తానని అని అంటూ ఉంటే అప్పుడు విహారీ అంటాడు, అవును కాన్ఫిడెంట్గానే ఉంటాను, ఎందుకంటే గెలిచే వాళ్ళు ఎప్పుడైనా కాన్ఫిడెంట్గానే ఉంటారు, అది తెలియదా మీకు అని విహారీ అంటే అప్పుడు వాళ్ళు అంటారు, నువ్వు గెలుస్తావని నువ్వు అనుకుంటున్నావు కానీ నీ మీద మేం గెలిచి చూపిస్తాం, అంతేకాదు ఈ టెండర్ నువ్వు ఎలా వేయగలుగుతావో నేను చూస్తాను, నీకంటే గెలిచి మేము చూపిస్తాము, ఎందుకు నువ్వు మాకు టెండర్ అదే ప్రాజెక్ట్ ఇవ్వాలంటే మమ్మల్ని ఒక పురుగుల్ని చూసినట్టు చూసావు, కానీ ఈరోజు నీవు ఈ టెండర్ ఓడిపోయి మేం గెలిచి నిన్ను అవమానపరుస్తాం, మేమే గెలిచి మేమేంటో చూపిస్తాం అని అంటూ చెప్పి వెళ్ళిపోతే విహారీ ఆలోచిస్తూ చూస్తూ అలా లోపలికి వెళ్తూ ఉంటాడు. మిగతా వాళ్ళంతా వెళ్ళి టెండర్ వాళ్ళు వేసేస్తూ ఉంటారు. విహారీ వెళ్తూ ఉంటే అంబిక సుభాష్ ఇద్దరు ఒక చోట నిలబడి ఇలా విహారిని చూస్తూ అనుకుంటూ ఉంటారు, విహారీ ఈరోజు నీ పతనానికి మొదటి మెట్టు స్టార్ట్ అయింది అని అంటూ అంబిక అంటూ నవ్వుకుంటూ ఉంటారు ఇద్దరు. ఇక విహారీ వెళ్తాడు. వేరే వాళ్ళంతా టెండర్ పేపర్స్ని అందులో వేస్తూ ఉన్నప్పుడే అప్పుడే లక్ష్మి ఆటోలో వస్తూ తను ఒక పేపర్ రెడీ చేసుకొని తీసుకొని వస్తూ ఉంటుంది. దాన్ని అలాగే చూస్తూ వస్తుంది. విహారీ వెళ్ళి ఆ బాక్స్లో టెండర్ కోట్ వేస్తూ ఉన్నప్పుడే ఒక్కసారిగా లక్ష్మి పరిగెత్తుకొని వచ్చేసి విహారీ గారు అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే విహారీ అందులో ఆ పేపర్ వేయకుండా లక్ష్మి వైపే చూస్తూ ఉంటాడు. మిగతా వాళ్ళంతా కూడా వెనక్కి తిరిగి లక్ష్మి గట్టిగా అరవటంతో అందరూ అటువైపు లక్ష్మిని చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి విహారి లక్ష్మిని అలా చూస్తూ ఉండిపోతాడు. లక్ష్మి వచ్చి అది ఇస్తే విహారీ గెలుస్తాడా, అంబిక మధ్యలో అద్దుకుంటుందా, ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.